రవిశంకర్జీ గారి ముఖ పుస్తకం నుండి సేకరణ. వ్యంగ్యంగా చెప్పిన కొన్ని నిజాలు. ఎన్టీఆర్ లాంటి తిండి, దేవెగౌడ లాంటి నిద్ర, శశి తరూర్ లాంటి రొమాంటిక్ లైఫ్, చంద్రబాబు లాంటి ప్రపంచంతో సంబంధం లేకుండా అంతా తానే అనుకునే భ్రమ, రాహుల్ లాగా బాధ్యత లేని పైలాపచ్చీస్తనం, పురంధరేశ్వరిలాగా ఇచ్చిన బాధ్యతకు చేసే పనికి సంబంధం లేనంత స్వేచ్ఛ, బాలకృష్ణ అంత నోటిదూల, జనం చీకొడుతున్నా దర్పంగా తుడుచుకొని పోయే తెలుగు మీడియా, ఏమీ తెలియకపోయినా జ్ఞాని అని ఫీల్ అయిపోయే గోగినేని బాబు, పెళ్ళాం పిల్లలు కూడా ఓటు వేయకపోయినా తామేదో ప్రజా సంఘాలు అని ఫీల్ అయిపోయే కమ్యూనిస్టులు, ఒత్తులు పలకలేకపోయినా సంగీత విద్వాంసులు అనుకుంటూ బతికే వేషధారులు, పెద్దగా చదువు లేకపోయినా పండిట్ అని ఫీల్ అయ్యే నెహ్రూ, పచ్చి నెత్తురు తాగే శాంతి కాముకులు, మూఢనమ్మకాలతో మొదలై సమస్తం బూతులతో మూఢనమ్మకాల మధ్య గడుపుతూ అసలు సైన్స్ మేమే కనిపెట్టాము అనుకునే గ్రంథ సంగులు. ఇవన్నీ పూర్వజన్మలో దరిద్రంగా పుణ్యం చేసి ఉంటే కానీ దక్కవు. నిజమంటారా మిత్రులారా?